అందరికీ వందనాలు. ఒక మంచి విషయం గురించి మీతో మాట్లాడదామని మీ ముందుకు రావడం జరిగింది. వాస్తవానికి ఈ విషయం గురించి మాట్లాడాలనేటువంటి ఆలోచన ప్రయత్నమును చేయకూడదు అనుకున్నాను. కానీ ఎందుకో చాలా రోజులు బట్టి ఇదే ఆలోచన నా మైండ్ లో మెదులుతా ఉంది. ఏమిటా విషయం అని అంటే, దేవుని పరిశుద్ధ మందిరంలో చెప్పులు వేసుకొని ఆరాధన చేయొచ్చా, షూలు వేసుకొని వాక్యం చెప్పొచ్చా అనేటువంటి విషయము. నిజానికి వాక్యానుసారంగా అయితే వారు చేసేది తప్పు. కానీ ఈ సోకాల్డ్ Pastor's ఎవరైతే ఉన్నారో షూలు వేసుకొని చెప్పులు వేసుకొని ఆరాధన చేస్తూ వాక్యం చెప్తూ ఉన్నటువంటి ఈ వీళ్ళు దేవుని వాక్యాన్ని పట్టించుకోకుండా తమను తాము ఎక్కువగా చేసుకొని హీరోలాగా హీరోయిన్స్ లాగా కనిపించడానికి ఆరాటపడుతున్నారు. కనీసం కామన్ సెన్స్ తో ఆలోచిస్తే మనం అధికారుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఆఫీసులకు వెళ్ళేటప్పుడు, నాయకుల దగ్గరకు, గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు చెప్పులు బయట విప్పేసి వెళతాం. ఎందుకంటే వారి మీద మనకున్న గౌరవం, వారికి మనం ఇచ్చే విలువ అలాంటిది. మరి అలాంటప్పుడు అంతకంటే గొప్పవాడైన దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఇంకెంత మనము గౌరవము విలువ ఇవ్వాలి కదా. అంతెందుకంటే మనం ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, మన చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, మన రూమ్ లో, మన ఇంట్లో బెడ్రూమ్ లో చెప్పులతో వెళ్ళడం చెయ్యము కదా. అలాంటిది ఇంత గొప్ప దేవుని ఇల్లు, దేవుని సన్నిధి, ఆయన ఏ స్థలంలో ఉంటే ఆ స్థలము దేవుని సన్నిధి అయినప్పుడు మందిరములోనికి, చర్చిలోనికి చెప్పులు వేసుకొని ఎలా వస్తారు? షూ వేసుకొని ఎలా బోధిస్తారు? ఎలా ఆరాధన చేస్తారు? ఎంతవరకు ఇది న్యాయము? బరితెగించి భయం లేకపోవడం కాదా ఇది? రెండవదిగా బిబిలికల్ గా చూసినా కూడా నిర్గమకాండం 3వ అధ్యాయం 5వ వచనంలో మోషేకి దేవుడు తెలియచేశాడు. అలాగే యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఈ మాట తెలియచేస్తా ఉంది. మోషే యెహోషువల కంటే గొప్ప భక్తుల వీళ్ళు? ఒకసారి ఈ రెండు వాక్యాలను పరిశీలన చేయండి. కొందరు అంటారు కొత్త నిబంధనలో ఎక్కడా దీనికి వాక్యాధారం లేదు కనుక చెప్పులు షూలు తీయకపోయినా పర్వాలేదు అని. ఒకసారి ఈవిడ ఏమంటుందో వినండి.
చెప్పులు వేసుకొని రావద్దు అనే వాక్యం కూడా నూతన నిబంధనలో ఎక్కడా లేదు.
ఎక్కడా లేదా? ఒకటేంటి మూడు సందర్భాలు చూపిస్తాను చూడండి. అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయం 33వ వచనంలో స్టెఫను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాన్ని మరోసారి ఇశ్రాయేలు నాయకులకును అధికారులకును ప్రధాన యాజకునికి జ్ఞాపకం చేశాడు. దేవుడు రెండవసారి పర్టికులర్ గా ఈ చెప్పుల విషయాన్ని జ్ఞాపకం చేశాడు అంటే అందరూ ఇలా చెయ్యండి అని అర్థమా, లేకపోతే చెప్పులు వేసుకొని షూలు వేసుకొని ఆరాధన చేయండి, వాక్యం చెప్పండి అని అర్థమా? మహాభక్తుడు బాప్తిసం ఇచ్చి యోహానేమో ప్రభు యొక్క చెప్పులు మోయడానికి కూడా నేను పాత్రుడను కాను అని చెప్తూ ఉంటే వీళ్ళేమో బరితెగించి దేవుని సన్నిధిలో షూలు వేసుకుంటూ చెప్పులు వేసుకుంటూ ఆరాధన చేస్తున్నారు, వాక్యాన్ని బోధిస్తున్నారు. యోహాను కంటే గొప్పవాళ్ళ వీళ్ళు? ఈ విషయాన్ని పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి అపోస్తలుల కార్యముల 13వ అధ్యాయం 25వ వచనంలో కూడా దేవుడు తెలియజేశాడు. నేటి కాలంలో కొందరు, అందరూ సేవకులు కాదు, కొందరు సేవకులు భయం లేకుండా
వాక్య ప్రకారం ఏంటంటే నూతన నిబంధనలో దేవుడు ఒక స్థలములో ఉండే దేవుడు కాదు. నూతన నిబంధనలో నేనే ఆయన ఆలయము, నా శరీరమే ఆయన యొక్క ఆలయము. సో దేవుడు ఎక్కడున్నాడు ఈరోజు? ఎక్కడున్నాడు? స్టేజ్ మీద? నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటానన్నాడు.
వారంటారు నూతన నిబంధన ప్రకారంగా నేనే దేవుని ఆలయము. ఎవరు కాదన్నారు? నీలో నీతో దేవుడు నివసించుటకు, నిన్ను ఆత్మీయంగా బలపరచుటకు సాదృశ్యంగా ఆ మాట చెప్పాడు. పరిశుద్ధంగా బ్రతకాలని ఈ మాట చెప్పిన వాడే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్యన నేను ఉంటానన్న వాగ్దానం కూడా చేశాడు. ఆ మాట కూడా ఆయనే చెప్పాడు. అంటే కుటుంబంగా, సంఘంగా నీవు ఎక్కడ చేరినా ఆయన సన్నిధి, ప్రసన్నత అక్కడ ఉంటుంది. అలాంటప్పుడు నీవు కనీసము దేవుణ్ణి గౌరవించకుండా, భయం లేకుండా షూలు వేసుకొని, చెప్పులు వేసుకొని ఆరాధన చేయడము, వాక్యము బోధించడానికి సిద్ధపడి సిగ్గు లేకుండా బరితెగించేశారు. మోషే, యెహోషువ, యోహానుల కంటే గొప్ప వాళ్ళ వీళ్ళు? వారు ఆరాధించిన దేవుణ్ణే కదా నీవు నేను ఆరాధిస్తున్నాము. మరి ఈ మాట వారందరికీ వర్తిస్తే నీకును నాకు కూడా వర్తించదా? మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతుందని దేవుడు చెప్తా ఉన్నాడు. నీకంటే అన్యజనులే బెటర్ కదండి. వారు చేసేది ఏమిటో వారికి తెలియకపోయినప్పటికీ కూడా చెప్పులు బయట తీసి గుళ్ళోకి వెళ్తారు. వారి కార్యక్రమాలు చూసుకుని బయటకు వస్తారు. చెప్పులు షూలు వేసుకుని ఆరాధన చేసి వాక్యం చెప్తే నీవు దేవుణ్ణి గౌరవించినట్లు, దేవునికి విలువిచ్చినట్లు, భయపడినట్లు ఎలా అవుతుంది? కనుక దయ మీ సహోదరుడు వలె చెప్తా ఉన్నాను, ఎక్కడుండైనా దేవుని సన్నిధిని గౌరవించుదాం. అన్యజనులు కామెంట్ చేయడానికి అవకాశం ఇవ్వద్దు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కౌంటర్ ఇవ్వడానికి కాదు, అవగాహన కోసం మాత్రమే.
ఆయన నాలో ఉన్నాడు అంటే ఇప్పుడు నాలో దేవుడు ఉన్నాడు, నేనే ఆయన ఆలయం అంటే ఎవరు పరిశుద్ధ స్థలము? నేనే పరిశుద్ధ స్థలం. అంటే ఏంటి? నేను చెప్పులే వేసుకోకూడదు. ఎక్కడికి వేసుకోవద్దు? ప్రసంగించడానికి కాదు, ఆఫీస్ కూడా వేసుకోవద్దు, ఇంట్లో కూడా వేసుకోవద్దు, బయటికి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవద్దు.
ఆఫీస్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకోవద్దని దేవుడు ఏమి కమెంట్ చేయలేదు కదా.
అబ్బా, ఈ షూలు గొడవ తట్టుకోలేను బాబు. ఈ విజయవాడలో నన్ను ఒకసారి అడిగారు ఒకళ్ళు. ఒకేసారి అందరికి ఆన్సర్ ఇస్తాను. బలిపీఠం పైన మీరు షూ వేసుకుని ఉన్నారు. ఏది బలిపీఠం? ఇదా? ఇది పోడియం అంటాం మేము, బలిపీఠం మనం.
పోడియం అన్నా బలిపీఠం అన్నా ఒకటే. దేవుని సన్నిధిని కమర్షియల్ గా పోడియం అని ఇప్పుడు మార్చేశారు. ఇలాంటి వారు ఇంకా సమాజంలో చాలా మంది ఉన్నారు.
Pastors turn into store owners and churches turn into markets. The altar became a stage. The altar became a stage. The altar became a stage. And service became a show. They preached to take money, but not to take away sin. They traded God's anointing for fame on the internet. God is not a business, and heaven is not a career prize.
యాజకులకు ఇశ్రాయేలీయుల్లో అది వారికి బలిపీఠమైతే, వాక్యం చెప్పే నీకు ఇది బలిపీఠమే తప్ప వేదిక, పోడియం మాత్రమే కాదు.
బలిపీఠం అనేటప్పుడు నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, నేను సమర్పించుకుంటున్నాను చూడు, అది బలిపీఠం. బలి, నేను బలి. నేను బలి కాకుండా ఇక్కడికి వచ్చి చేస్తే ప్రయోజనం లేదు, శక్తి లేదు.
సోదరా, తమరు ఆరాధన చేసి దేవునికి బలయ్యేది ఆ వేదిక మీదనే కదా, ఆ బలిపీఠం దగ్గరనే కదా. ఇంత గొప్ప విషయం గమనించకపోతే ఎలా?
నేను ఒక మాట తెలియజేస్తా, నా దేహమే దేవుని ఆలయం. షూ వేస్తే అపవిత్రం అయిపోను. ఒక మాట చెప్తున్నాను, చాలా మందికి షూ వేసుకుంటే అపవిత్రం అనుకుంటారు. కాదు కాదు, అపవిత్రులు యేసును ముడితే పరిశుద్ధపరచబడ్డారు. యేసు అపవిత్రుడు అవ్వలే. ఈ రోజు నేను పరిశుద్ధపరచబడ్డానంటే నేను ధరించుకునే అన్ని పరిశుద్ధపరచబడుతున్నాయి.
నిన్ను నీవు కాదు, దేవుని సన్నిధిని అపవిత్రపరుస్తున్నావు. యేసును ముట్టుకున్న వాళ్ళందరూ పరిశుద్ధులు అయిపోలేదు. తమ పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపం పొంది మారు మనస్సు పొంది రక్షించబడిన వాళ్ళు మాత్రమే పరిశుద్ధపరచబడ్డారు. ఇది గమనించాలి.
దయచేసి దేవుని సేవకులంగాను పిల్లలంగాను ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఆయన సన్నిధిని గౌరవిస్తూ జీవించుదాము. అటువంటి కృప దేవుడు మనందరికి కూడా దయచేయను గాక.